చిటికెలా తయారైపోతుంది కదా అని చిన్న చూపు చూడకండి. ఇలాంటి లంచ్ బాక్స్ రెసిపీని గనక వారంలో ఒక్కసారైనా పిల్లలకి గనక పెట్టామంటే ఎలాంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ లేకుండా మంచి ఇమ్యూనిటీతో హెల్దీగా ఉంటారు. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కడాయిలోకి కొద్దిగా నెయ్యి తీసుకొని పది జీడిపప్పులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కారంకి సరిపడా ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొద్దిగా నెయ్యి వేసుకుని సన్నగా తరిగిన తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు కూడా వేసుకుని ఇవి కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ కూడా వేసుకుని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులో వేసి ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసి బాగా కలిసేలా మిక్స్ చేసుకున్నామంటే ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే కరివేపాకు పన్నీర్ రైస్ రెడీ అయిపోయినట్లే. పిల్లల కోసం మాత్రమే కాదు, ఐరన్, కాల్షియం డెఫిషియన్సీతో బాధపడుతున్న పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thank you.